హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఈరోజైతే పిండి దీపారాధన చేసుకుంటున్నానండి. ఇక్కడ మందిరంలో దీపాలు పెట్టాలండి. కాసింత వినాయకుడి దగ్గర కూడా పెడతానండి. పిండి దీపాలు పెట్టాలని చెప్పి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చేసేది మాత్రం మీకు చూపెట్టట్లేదండి. అక్కడక్కడ కొద్ది కొద్దిగా తీసానండి చిన్న వీడియో. అది మీకు పెడదామని చెప్పి తీసానండి. చాలా రోజులుగా నేను వీడియోస్ చాలా తక్కువ తీస్తున్నానండి. ఎందుకంటే టైం కుదరటం లేదు. ఇలా స్వామివారికి అయితే నేను కొద్దిగా పరవన్నం చేసుకున్నానండి. వినాయకుడికి కూడా రెండు గిన్నెల్లో ఒక గిన్నెలో స్వామివారికి తీసేసిన తర్వాత వినాయకుడికి కూడా తీసేసానండి. ఈ రెండు గిన్నెలు అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం పెట్టేద్దామని చెప్పి పరమాన్నం చేశానండి. ఇలాగా ఈ పరమాన్నం అయిపోయిన తర్వాత ఇంకా మందిరంలో పూజ చేసుకున్నా అండి. పిండి దీపారాధన చేసుకొని చక్కగా అలంకరించుకొని ఇలా నేను మీకు మందిరం చూపెట్టక ఆహ్, రెండు, మూడు రోజులు కాదండి, నాకు ఎన్నో రోజులైనట్టు కనపడుతుంది, అనిపిస్తుంది కూడా. ఆహ్, అందుకనే నేను ఈరోజు కంపల్సరీ నా మందిరాన్ని దేవుడిని చూపెట్టాల్సిందే. ఎందుకంటే మీరు మీకు నా వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టమండి. మీకు నా వెంకటేశ్వర స్వామి కాదు, మనందరి వెంకటేశ్వర స్వామి అంటే మీకందరికీ చాలా ఇష్టం అని చెప్పి పిండి దీపారాధన అంటే మీరు చాలా ఇష్టపడతారు. అందుకనే మీకు ఈ వీడియో పెడుతున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగా చక్కగా నేను పిండి దీపారాధన ఈరోజు పంచముఖి ఆయిల్ తోటే పెట్టుకున్నానండి. నేతితో పెట్టలేదు. ఇలాగైతే వెలిగించుకొని చక్కగా మంచిగా మనం పూజ చేసుకొని అంతా అయిపోయిన తర్వాత లాస్ట్‌లో ఈ దీపాలు వెలిగిస్తానండి. ఎందుకంటే స్వామివార్లకు అభిషేకము అంతా అయిపోయిన తర్వాత గజలక్ష్మి దీపం కూడా చిన్ని దీపం పెట్టుకున్నానండి. పెట్టుకొని చక్కగా ఈరోజైతే నా పూజనైతే మంచిగా చేసుకున్నానండి. ప్రశాంతంగా ఉందండి. ఈరోజు శనివారం రోజు పిండి దీపారాధన చేసి మీకు ఈ వీడియో ఈరోజే పెడుతున్నందుకు సంతోషిస్తున్నానండి. ప్రతిరోజు నేను ఎన్నెన్ని వీడియోలు పెట్టేదానండి. ఎందుకంటే కుదరటం లేదండి, పనుంటుంది. ఏమీ అనుకోవద్దు, వీడియోలు పెట్టడం లేదు ఎందుకని ఏమీ అనుకోవద్దు. వెనక ముందు ముందు వెనక చాలా డిలీట్ చేసేసామండి. ఇంకా తీసినవి అన్నీ, ఎందుకంటే పెట్టడానికి టైం లేక తీసేసామండి. ఇప్పటి నుంచి ప్రతిరోజు పెడతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి.